ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ MNC company అయినటువంటి కాగ్నైజెంట్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. డిజిటల్ వర్క్ ప్లేస్కు సంబంధించి ఆఫ్ క్యాంపస్ డ్రైవ్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో మనకి జాబ్ ఓపెనింగ్స్ వచ్చేసి ఇంజనీర్ ట్రైనీ అనే రోల్కి సంబంధించి రెండు వేల ఇరవై మూడు పాస్డ్ అవుట్ బ్యాచ్ని సర్వీస్ డెస్క్కు సంబంధించి బెంగళూరు లొకేషన్కి, అలాగే చెన్నై, అలాగే కోల్కతా లొకేషన్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఫ్రెషర్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి eligible. Application deadline date వచ్చేసి మనకి ఈ నెల ఇరవయో తారీఖు వరకు అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. పర్ యానంకి యాజ్ ఏ ఫ్రెషర్గా నాలుగు లక్షల వరకు శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ అయితే చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వస్తే ఎనీ బీఈ బీటెక్ చేసినటువంటి ఫుల్ టైం చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. మనకి గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. IT service డెస్క్కు సంబంధించి ప్రధానంగా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించినటువంటి రిలేటెడ్ స్కిల్స్ అయితే మనకైతే ఉండి ఉండాలన్నమాట. అలాగే పూర్తిగా మనం ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వస్తే బీఈ బీటెక్ చేసినటువంటి ఫుల్ టైం గ్రాడ్యుయేట్స్ ఎవరైనా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. ఆల్ అకాడమీ ఇయర్లో మనకి మినిమం ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. అలాగే మీ యొక్క పాన్ కార్డ్లో పూర్తి నేమ్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో ఇన్ కేస్ మీకు ఏమన్నా బ్యాక్లాగ్స్ ఉన్నా కూడా వాటిని మీరు ఆన్బోర్డింగ్ టైం వరకు అయితే క్లియర్ అయితే చేసుకోవచ్చు అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనేది కూడా ఉండడం అయితే జరుగుతుంది. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు రొటేషనల్ షిఫ్ట్లలో వర్క్ అయితే చేసుకోనికైతే రెడీగా అయితే ఉండి ఉండాలన్నమాట. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో IT help desk మీద వెళ్దాం అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అని అయితే చెప్పుకోవచ్చు. ఫుల్ టైం ఎంప్లాయీగా తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఇంక్లూడింగ్ నైట్ షిఫ్ట్లలో కూడా వర్క్ అనేది అయితే చేసుకోనికి అయితే రెడీగా అయితే ఉండి ఉండాలి. సో చాలా మంచి ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు కాబట్టి ఇండియాలో ఎక్కడ ఇచ్చినా కూడా మీరైతే వెళ్ళడానికైతే రెడీగా అయితే ఉండండి. సో ఈ రిక్వైర్మెంట్కి సంబంధించిన application link అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మీరు ఏంటంటే IT help డెస్క్కు సంబంధించినటువంటి ఇంటర్వ్యూ టాపిక్స్ మీద అయితే ప్రిపేర్ అవ్వండి. సో మీకైతే హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది. So thank you friends.